Hi, I'm Doctor Balaraju Naidu, robotic joint replacement surgeon at Onus Robotic Hospitals, Hyderabad. ఈ రోజుల్లో చాలామంది మోకాళ్ళ నొప్పులతో బాధపడుతుంటారు. సో మెయిన్ దీనికి గల కారణాలు వయసుతో పాటు వచ్చేది ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. సో ఈరోజు మా దగ్గరికి మేడం వచ్చారు, రెండు మోకాళ్ళ ఆపరేషన్ చేశాము. సో ఈమె యొక్క హిస్టరీ చూసినట్టయితే వీళ్ళ సిస్టర్కి ఆపరేషన్ చేశాను. సో ఆమె వాళ్ళ అక్క చాలా తక్కువ టైంలో మంచిగా రికవర్ అయ్యి బాగా అయింది. సో ఈమె ఏంటంటే చాలా మోకాళ్ళ నొప్పుల నుంచి చాలా ఇబ్బంది పడుకుంటా అన్ఫార్చునేట్గా ఈమెకు క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా అయింది. సో బోన్స్ చాలా వీక్ ఉండే. అయితే మా దగ్గరికి వాళ్ళ సిస్టర్ ఆపరేషన్ తర్వాత వాళ్ళ బావగారు కంపల్సరీగా ఇన్సిస్ట్ చేస్తే మా దగ్గరకు వచ్చింది. ఆమె యొక్క రికవరీ ఆమె మాటల్లో తెలుసుకున్నాం. Hello madam, how are you madam? ఇప్పటికి ఎన్ని రోజులు అయింది ఆపరేషన్ అయ్యి మీకు?
నెల పదహైదు రోజులు.
నెల పదిహేను రోజులు అవుతుంది. రెండు కాళ్ళు ఆపరేషన్ చేయించుకున్నారు.
రెండు కాళ్ళు ఒకటే రోజు.
కాలు చాపండి, ఇంకోటి ముడుచుకోండి. సో ఓవరాల్గా ఎట్లా ఉంది? ఎక్కడ ఉంటారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నాగర్ కర్నూలు డిస్టిక్ కార్వంగ్, తెలకపల్లి మండల్ కార్వంగ్.
నా వర్క్ ఓకే. సో ఎట్లా ఉంది హాస్పిటల్లో?
మంచిగా.
మంచిగా ఉంది. సో ఎందుకని వచ్చారు మీరు?
అంటే మా సిస్టర్ ఇక్కడ చేయించుకుంది కదా సార్, మా ఓన్ సిస్టర్.
ఓన్ సిస్టర్ కదా ఆమె? మీ బావగారు ఎక్కువ ఇన్వెస్ట్ చేసి ఇన్సిస్ట్ చేసినట్టున్నారు.
అయితే మనకు ఆ సారు బాగా తెలిసిన మన ఏరియా మనిషి, మన సైడ్ నుంచి ఇట్లా మాకు వేరే సార్ రిఫర్ చేసిండు, అదే రంగదాస్ సార్ వాళ్ళ మనబడి చేసిండు సార్.
ఓకే, అవును.
అక్క అయితే పోయిను, అక్క బాగా నడుస్తూ నువ్వు కూడా అక్కడికే వెళ్ళు అంటే ఇంకా బాగా తీసుకొని వచ్చిన సార్.
యూజువల్గా రెండు మోకాళ్ళు అంటే చాలా భయపడతారు. సో మీరు ఒకటే రోజు చేయించుకున్నారు.
కానీ
సో ఎట్లా ఉంది ఒకటే రోజు చేయించుకున్న తర్వాత?
మంచిగానే ఉంది సార్, అయిపోయింది.
ఒకటే నొప్పిలా రెండు కంప్లీట్గా అయిపోయినాయి.
నడక కూడా నడుచుకుంటూ నా పనులు నేను చేసుకుంటాను.
సో నీ పనులు నువ్వు చేసుకుంటున్నావు. ప్లస్ మీరు అన్ఫార్చునేట్గా క్యాన్సర్ కూడా వచ్చిండే, మీరు సర్వైవర్ కదా. సో క్యాన్సర్ పేషెంట్ యూజువల్గా భయపడతా ఉంటారు ఇంకో సర్జరీ ఎందుకు చేయించుకోవడం అని.
అదే అంటే ఇంకా మంచిగా అవుతుంది అనే నమ్మకంతో
సో మీకు ధైర్యం ఏంటిది?
ఒపీనియన్ అక్కడ కూడా తీసుకున్నాం.
దేవు దేవు అదే దేవుడి ఇదవుతున్నా మంచిగా అవుతుందని వచ్చింది సార్.
నమ్మకం, గట్టి నమ్మకం అంతే.
మీ మీద నమ్మకం. మా అక్క అక్క చెప్పింది బాగా చేస్తాడు మంచిగా అంతా బాగా సర్జరీ మీరు మంచి గాంధీలో చేసిన, మా బాబు కూడా గాంధీలో కూడా చదివిండు అని సార్ మా బాబు సెర్చ్ చేసిండు సార్ మీ గురించి చెప్పి ఎంబడే అక్కడికి వెళ్ళి పెద్దమ్మ చూపించుకునే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను.
నా మీద నమ్మకంతో వచ్చారు. సో రోబోటిక్ ఆపరేషన్ చేయించుకున్నారు. గుడ్. ఓకే.
ఫస్ట్ ఒపీనియన్ ఆస్ట్రేలియా అయితే ఫస్ట్ ఒపీనియన్ ఒకసారి అక్కడ తీసుకున్నాం, మా ఆడబిడ్డ ఆడ చేయించుకున్నందుకు.
మీ అబ్బాయి ఎక్కడ ఉంటాడు? యూఎస్లో ఉంటాడు, ఆస్ట్రేలియాలో ఉంటాడు. ఓకే, గుడ్. ఓకే,
నా అక్క ఉండి ఇక్కడ మన ఇంటికి దగ్గర ఇదే బెటర్ అని ఇక్కడ వచ్చినాం సార్.
చేయించుకున్నందుకు హ్యాపీ. హాస్పిటల్ స్టాఫ్ కానీ ట్రీట్మెంట్ కానీ అందరు బాగా చూసుకున్నారు.
బాగుంది, అందరు మంచిగా సార్, అందరు బాగా
సో యూజువల్గా చాలామంది పేషెంట్స్ రెండు మోకాల ఆపరేషన్ అంటే చాలా భయపడుతుంటారు. సో ఈమె చాలా స్ట్రాంగ్ బిలీఫ్ తోటి వాళ్ళ అక్కకి బాగా అయింది కాబట్టి మా దగ్గరకు వచ్చింది. అమ్మ thank you so much for trusting అమ్మ. నీకు thirty five years forty years అది లైఫ్ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండడం అంతే. ఓకే,
అదే వంగవాడి పనులు చేసుకోవడం అదే.
అంటే ముందుకు వంగొచ్చు కానీ అట్ the same time కింద కూర్చోకండి, మెట్లు ఎక్కకండి అంతే.
కింద కూర్చోండి సార్, మెట్లు కూడా ఏం ఎక్కం సార్ అట్లా.
ఎందుకంటే తెలియకుండానే తెలియకుండానే కింద పడిపోతుంటారు. సో అది ఒక్కటి చూసుకోండి అంతే, అదర్వైజ్ it is okay.
అంటే మనంతలో మనకు తెలియకుండానే పడిపోతుంది.
అంతే, తెలియదు కదా ఏజ్ తోటి. ఇప్పుడు మా దగ్గరికి ఎనభై సంవత్సరాల వయసు వాళ్ళు వస్తుంటారు, సిక్స్టీ వాళ్ళు వస్తుంటారు, ఫిఫ్టీ వాళ్ళు వస్తుంటారు. ఫిఫ్టీ తర్వాత మనకు తెలియదు, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు వాటర్ ఉంటే చూసుకోకుండా కింద పడిపోతారు.
అదే అదే
సో మోకాలు ఆపరేషన్ అయిన తర్వాత ఈ ఇన్సిడెన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు అన్ని పనులు చేసుకోవచ్చు.
సో అన్ని పనులు everything, you can dance, you can run, you can walk. So సంగీత్లో చాలా మంది నా రీప్లేస్ నీ రీప్లేస్మెంట్ పేషెంట్స్ సంగీత్కు అడుగుతారు చేయొచ్చా సార్ అంటే బ్రహ్మాండంగా చేయొచ్చు, కింద పడకుండా చూసుకోని చెప్తాను.
అదే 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 వద్దులే అవన్నీ, కానీ ఓన్లీ నా పని నేను చేసుకుని ఇంట్లో వీళ్ళకి
ఆ, బ్రహ్మాండంగా అన్ని పనులు చేసుకోవచ్చు, సార్ మీద డిపెండ్ కావాల్సిన అవసరం లేదు.
ఆ, వీళ్ళకి కొంచెం చేసి పెడితే చాలు, సాటిస్ఫై.
అట్లేం లేదు, అట్లేం లేదు. ఓకే,
ఎందుకంటే ఎవరన్నారు వంగొద్దు, వంగితే నడుము నొప్పి వస్తుందని భయం,
అట్లేం లేదు. దీని నడుము మెకానిజం వేరు, మోకాలు మెకానిజం వేరు.
అందుకే భయపడ్డా సార్.
అట్లేం
మిమ్మల్ని అడిగేవారు కాకపోతే ఇట్లా కూర్చొని ఏదైనా పడితే అందుకుంటున్నా.
ఏం కాదు. కానీ ఒకటే ఏంటంటే మీరు కింద కూర్చోకండి అంతే, otherwise it's fine.
ఆ, కింద అసలు కూర్చోను సార్ నేను, కూర్చోకనే పదిహేను టెన్ ఇయర్స్ అవుతుంది.
Okay, very good,
నా నా పేరు బోయపల్లి విజయగోపాల్ రెడ్డి సార్. మేము చిలకపల్లి మండల్ కార్వంగ నుంచి వచ్చాం సార్, నాగర్కర్నూల్ డిస్టిక్ మాది. సో మీ ఇప్పుడు ఈ మీ ట్రీట్మెంట్ మాకు బా- మీ హాస్పిటల్లో బాగా మంచిగా చేశారు. బాగా బాగా ఉంది మీది, మీ ట్రీట్మెంట్ బాగుంది. మీ మీ యొక్క వర్కర్స్ కూడా చాలా బాగా చేశారు మా దగ్గర. వాళ్ళు కూడా కోఆపరేషన్ చేశారు. ఇక్కడే మీరు తొందరగా మాకు రికవరీ అయ్యేటట్టు చేశారు సార్. మీరు మాకు మీరు దాన్ని చేసినందుకు మాకు థ్యాంక్ఫుల్ సార్, మాకు మీరు చేసినందుకు. సో ఈమెకు మేము భయపడ్డది ఏంటంటే, ఈమెకి ఒక క్యాన్సర్ పేషెంట్, మళ్ళీ ఈమెకు మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తుందా అని అంటే మేము తోటి బస్సు ధరలో మేము టే- వాళ్ళ అడ్వైజ్ కూడా అడిగాము. అంటే దానికి దీనికి సంబంధం ఏం లేదు, మీరు చేయించుకోవచ్చు అని చెప్పారు. చెప్తే దాన్ని దాన్ని బట్టి మళ్ళీ మీ దగ్గర ఫాలోఅప్లో మేము ఉన్నాం సార్. మేము మేము చేయించుకున్నాం. వెరీ గుడ్. మీ దగ్గర మీ హాస్పిటల్ తరపు నుంచి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
very good. Thank you sir, thank you for coming.
Welcome.
మనసు.